Amaravati area గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఏరియాలో యాభై వేల ఇళ్ల పట్టాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళల పేరున జగనన్న ఇవ్వడం జరిగింది. మీరు వచ్చాక అవి లేకుండా చేసేసరే, మీకేం గౌరవం ఉంది మహిళల మీద? ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది జగనన్న. జగనన్న ఆ ప్రాంత ప్రజలకి అంతగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. మహిళలంటే అత్యంత గౌరవించే వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. మహిళల మీద గౌరవం అంటే ట్విట్టర్లో పోస్టులు పెట్టేసి స్టేట్మెంట్స్ ఇచ్చేస్తే కాదు, అది చేతల్లో చూపించాలి. మరి మీ చంద్రబాబు నాయుడు గారైనా మీ కూటమి ప్రభుత్వమైనా చేతల్లో మహిళలకి ఏమి చేస్తూ ఉంది? ఒకవైపు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ఇంకోవైపు రక్షణ గాలికి వదిలేశారు. ఈరోజు ఆడపిల్లల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత దారుణంగా ఉంది. ఈ మద్యం, గంజాయి, డ్రగ్స్కి బానిస అయిపోయి ఒక మృగాల్లా ప్రవర్తిస్తూ ఉండే పరిస్థితి. దారుణంగా అత్యాచారాలు చేస్తున్నారు, హత్యలు చేస్తూ ఉన్నారు. అసలు మన ప్రజాస్వామ్య రాజ్యంలో ఉన్నామా లేదా ఆటవిక రాజ్యంలో ఉన్నామా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఉన్నారు. అంత దారుణంగా చిన్నపిల్ల లేదు, పెద్దోళ్ళు లేదు, ఆడది కనిపిస్తే చాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక అత్యాచారానికో హత్యకో గురవుతున్నారు. ఈ రోజు తీసుకుంటే అసెంబ్లీ సాక్షిగా మీరే చెప్పారు, రోజుకి డెబ్బై ఎనభై కేసులు మహిళలపై అఘాయిత్యాలు నమోదవుతున్నాయని. అంటే గంటకి మూడు నాలుగు కేసులు నమోదవుతున్నాయి. మరి మీ మీరు వాటన్నిటి మీద స్పందించండి అమ్మా. అది మానేసి విలువల గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది? మీ బాధ్యతల మీద మీరు ముందు దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. అసలు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో మీ ట్రాక్ రికార్డ్ అత్యంత దారుణంగా ఉంది. కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు చేసిన సర్వేలోనే మీ హోమ్ డిపార్ట్మెంట్ పద్దెనిమిదవ స్థానం, ఇరవై స్థానాల్లో పద్దెనిమిదవ స్థానంకి వచ్చింది. అంటే ఎంత దారుణంగా మీరు పాలనలో వైఫల్యం చెందారు అనేది అర్థమవుతుంది. సాక్షాత్తు మీ డిప్యూటీ సీఎం గారే చెప్పారు, హోమ్ మినిస్టర్గా మీరు వైఫల్యం చెందారు అని చెప్పేసి.